స్తనోభిः
ఈ టెంపుల్ అంతా విజయనగర పీరియడ్ లో కట్టించారు సార్. విజయనగర అంటే శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు. ఇక్కడ కూడా చూడండి, గోడల మీద కూడా కన్నడంలో రాసేసారు. అప్పట్లో గుడి కట్టిన శిల్పులు. తెలుసు స్టోరీ అంటే సార్ ఇదే, నేను దీంట్లో చూశాను అనుకోండి, మీకు చెప్తున్నాను. అంటే నాకు చదవమంటే మళ్ళీ రాదు అంటాము. దాంట్లో ఒకటి రామలింగం. అంటే రాముడు ఇక్కడికి వచ్చి చూసేకి వచ్చిన యాత్రికులు ఉంటే జోలు వేసుకోవచ్చు, మనం ఏదన్నా బ్యాగ్స్ తెచ్చింటే లగేజ్ తగలేసుకోవచ్చు. ఈ తర ఐరన్ మనమైతే ఇప్పుడు ఐరన్ లో హుక్లు వేస్తాం సార్. ఆ రోజుల్లో ఆదివారము వీకెండ్ అప్పుడు వస్తాయి.
Correct.
మనం కూడా చూపించేశారు. మూషిక వాహనం అంటే ఎలక వాహనం.
Correct. Yes.
అది మీకు ఎర్రగా కనిపిస్తాను కదా sir, red.
Correct, correct.
Village people ని Vaishnavi, Indrani, Varahi, Kaumari, Maheshwari, Parameshwari 7 members sir. ఈ 7 మెంబర్స్ ఉన్నారు కదా. మేము మామూలుగా ఇక్కడ లోక తర్వాత అటు సైడ్ క్రాక్ అయిన దానికి పూజలు చేయకూడదని రాజు అప్పుడే కాశీకి పోయి ఆ లింగం తెచ్చి స్థాపన చేశారు.
తెలీదు.
కళ్ళు పోయినా ఇది ఆగిపోయింది.
ఇది ఉంది కదా evidence.
అది ఉంది కానీ మీరు ఆయన చనిపోయాడు అంటారు కదా. మనకి రాగంలో సీతాదేవి మోపిన పాదం ఎనీ టైం దీంట్లో Water వచ్చేటట్టు చేస్తుంది సీతాదేవి.
ఓ, ఇది Sita foot print. Sita foot print ఇది.
సీతాపురం ఎందుకు అంటే ఈ నీళ్ళని జటాయుబాడు తాగుతూ ఉంటాడు. లోపల పోదాము.
భాగం దేవేభ్యో విదదాత్యాజం ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః తన్వా సంగామేదుష ప్రజామాయుర్ధనం చ.
శత్రు దేవేభ్యః కృణుతో దీర్ఘమాయుః ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
మ్యారేజ్ హాల్ చూసినట్టే అనుకోండి. ఇప్పుడు సార్ ఈ హాల్లో 70 పిల్లర్స్ ఉన్నాయి. ఈ పిల్లర్ ఉండేది ఫస్ట్ ఇక్కడ సార్. అది కూడా ఇంత ఇట్లా వేలాడుతుంది. ఇలా ఉండే రేట్ ఎక్కువ ఉంది, వేలాడుతుందంటే పైన ఏదో సంథింగ్ లింక్ ఉంది. ఆ లింక్ మనం తెలుసుకుందామని వాళ్ళు ఐరన్ రాడ్స్ తీసుకొని వస్తారు. పిల్లర్ ఇక్కడ ఉంటే దాన్ని ఇట్లా దొబ్బినారు సార్ వాళ్ళు. దొబ్బినప్పుడు పిల్లర్ ఇలా ఉంటది కదా, కొంచెం సైడ్కి బెండ్ అవ్వాలి. బెండ్ అయినప్పుడు జస్ట్ 1 ఇంచు టచ్ అవుతుంది. అది నేను చూపిస్తాను.
రామన్న బ్యాటరీ పక్కన పెట్టారు.
ఇప్పుడు నిదానం ఇది రాము, నిదానంగా చూడండి సార్. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇక్కడ మాత్రం రాదు సార్, 2 ఇంచెస్ రాలే. ఎందుకు రాలే అంటే పిల్లర్ బెండ్ అయింది. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కదిలిచ్చారు, బెండ్.